Chinnasankarampet మండలం జంగరాయి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గృహజ్యోతి పథకంలో భాగంగా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటును అందిస్తున్న నేపథ్యంలో లబ్ధిదారులకు గృహజ్యోతి బాండ్లను స్థానిక సర్పంచ్ గోపాల్రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ జిల్లా అధికారి నారాయణ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి పథకం కింద ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు వదులుతున్న లబ్ధిదారులకు చేరుతుందా లేదా అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉచితకాలకు సంబంధించిన బాండ్లను అందజేస్తుందన్నారు. ఎవరైనా జీరో బిల్లు రాకపోతే ఎంపీడీఓ కార్యాలయంలో మళ్లీ దరఖాస్తు చేసుకోవాలన్నారు. విద్యుత్కు సంబంధించిన సమస్యలు ఏవైనా వస్తే సంబంధిత విద్యుత్ అధికారులను సంప్రదించాలన్నారు. సర్పంచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యుత్ శాఖ జిల్లా అధికారి గ్రామానికి వచ్చి సమస్యల పరిష్కారంలో ముందుంటామని సూచించడంతో ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో S C Narayana Naik, A D Mohan Babu, A E Dinakar, sarpanch Avula Gopal Reddy, మాజీ సర్పంచ్ గడ్డం నెల్లూరు, సొసైటీ డైరెక్టర్ దుర్గం శ్రీనివాస్ గౌడ్, ఉప సర్పంచ్ మహేష్, పాలకవర్గ సభ్యులు మంజుల, సబిత, ఎస్సీసెల్ గ్రామశాఖ అధ్యక్షులు స్వామి, ఎస్సీసెల్ మండల ఉపాధ్యక్షులు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభ- శుభాకాంక్షలు, అలాగే రాబోయే సంక్రాంతి శు- శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ విలేజ్కి రావడం వచ్చేసి ఈ భట్టి విక్రమార్క మళ్ళీ డిప్యూటీ సీఎం గారు, ఫైనాన్స్ అండ్ ప్లానింగ్ ఎనర్జీ గారు మనకు ఎవరైతే విద్యుత్ వినియోగ గృహజ్యోతి విద్యుత్ విద్యుత్ వినియోగదారులు రెండు వందల యూనిట్ల వరకు మీ కుటుంబాలకు ఉచిత విద్యుత్ అందిస్తున్నామో వాళ్ళకు స్వయంగా ఆ స్వయంగా సారు సంతకం సంతకం పెట్టేసేసి అందరికీ ఇవ్వడం జరుగు జరుగు జరుగుతుంది అనమాట.
రాజస్థాన్ కనెక్షన్ కూడా రాజస్థాన్ కనెక్షన్ కూడా ఇస్తుంది.
వినియోగదారులకు అందరికీ శుభాకాంక్షలు కూడా తె- చెప్పడం జరిగిందనమాట. తర్వాత ఇక్కడ ఏదైనా సమస్యలు ఉన్నా కానీ ఈ ఊరికి సర్పంచ్ గారు నాకు ఇంతకుముందుకు రావ టెన్ డేస్ బ్యాక్ రావడం జరిగింది. ఏ సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా తూచ తప్పకుండా మేము ప- చే- చేస్తాము. లూజ్ లైన్లు కానీ, పోల్లు లూజ్ లూజ్ లైన్లు కానీ, ఏదైనా డ్యామేజ్ పోల్స్ అయినా సరే, ఏదైనా దిమ్మెలు ఏదైనా సరే సరి చేయడమైనా సరే, ఏదైనా ఎక్స్టెన్షన్ పోల్స్ అయినా సరే కంపల్సరీగా ఈ ఊరికి ఖచ్చితంగా డెవలప్ చేస్తానని నేను హామీ ఇస్తున్నాను. Thank you.
Line.